Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం కీర్తన గ్రంథము ఐదవ కీర్తన పదకొండవ వచనం. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించెదరు, నీవే వారిని కాపాడుదువు గనక నిత్యము వారు ఆనందధ్వని చేయుదురు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనుష్యులను ఆశ్రయించేటువంటి పరిస్థితులలో ఓడిపోయేటువంటి జీవితాలు ఉంటాయి. ఈ లోకములో దేవునిని ఆశ్రయించకుండా ఎవరిని ఆశ్రయించినా కూడా ఏదో ఒక సమయములో ఫెయిల్ అవ్వడానికి, దుఃఖపడడానికి, మోసపోవడానికి అవకాశము ఉంది. అయితే ప్రభువునే నీవు ఆశ్రయించినట్లయితే తప్పకుండా సంతోషముగా నీవు జీవిస్తావు. ఆయనే నిన్ను కాపాడుతారు గనక నిత్యము ఎల్లప్పుడూ ఆనందధ్వని, సంతోషము మాత్రమే మీకు కలుగుతుంది అని దేవుని మాట వాగ్దానం ఇది. ప్రియ దేవుని బిడ్డలారా, నష్టమైనా కూడా ఆనందపడతారు. ఎందుకంటే దేవుని మీద విశ్వాసం, దేవుని మీద నమ్మకం. మనుషులను ఎవరిని కూడా ఆశ్రయించకుండా ప్రభువునే ఆశ్రయించినట్లయితే సంతోషము, నిత్యము ఆనందము నీకు కలుగుతుంది. ఎక్కువగా మనుషుల మీద ఆధారపడ్డారా ఏదో ఒక సమయంలో మోసం చేస్తారు, ఏదో ఒక సమయంలో విడిచిపెడతారు, ఏదో ఒక సమయంలో నిందిస్తారు, ఎప్పుడో ఒకప్పుడు ఖచ్చితముగా మీకు దూరమైపోతారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దేవునిని ఆశ్రయించండి, సంతోషముగా జీవించండి. ఆయన దూతలు కావలి ఉండడము కాదు, కానీ ఆయనే నిన్ను కాపాడుతాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనే మిమ్మల్ని కాపాడినట్లయితే ఇక ఏ పరిస్థితి కూడా, ఏ సైతాను శక్తులు కూడా, ఏ అంధకార శక్తులు కూడా, ఏ చేతబడి శక్తులు కూడా మిమ్మల్ని ఏమీ చేయలేవు. ఆయనే కాపాడుతారు గనక ఆయననే ఆశ్రయించండి. సృష్టికర్త అయిన దేవునిని ఆశ్రయించండి.
ఆకాశమును భూమిని సృజించిన యేసయ్యను ఆశ్రయించండి. సూర్యచంద్ర నక్షత్రములను, సముద్రాన్ని, వాటిలోని సమస్తమును కలుగజేసిన యేసయ్యను ఆశ్రయించండి. నీకోసం ప్రాణం పెట్టిన యేసయ్యను ఆశ్రయించు. దేవుడు సంతోషింపచేస్తారు. కొన్ని జీవితాలలో ఎప్పుడూ ఏడుపే ఉంటుంది. సంవత్సరాల తరబడి అదే జీవితంలో అదే ఏడుపులో బ్రతుకుతూ ఉంటారు, మనుషుల మీద ఆధారపడి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది మొదలుకొనైనా సంతోషముగా ఉండాలి అని అంటే ప్రభువునే ఆశ్రయించండి. ఆయన యందు నమ్మిక విశ్వాసం ఉంచండి. ఆయనే మిమ్మల్ని కాపాడి సంరక్షించి నిత్యము ఆనందమును దయచేస్తాను అని. ఈ లోకంలో ఉండేది కష్టము సుఖము ఇవన్నీ యాడ్ చేయబడ్డాయి, కానీ నిత్యము ఆనందం ఉండే స్థలమునకు నిన్ను క్షేమకరముగా నడిపించి ఆశీర్వదిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు ఆయన. ఈ వాగ్దానం మీ జీవితంలో ప్రభువు నెరవేర్చున్నట్లుగా ప్రార్థన. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు ఏ దుఃఖములో ఉన్నారో మీకు తెలుసు నాయన. అయ్యా, బంధువులు, స్నేహితులు, నమ్ముకున్న వారు పెట్టేటువంటి శోధనలో దుఃఖములో ఉన్నారేమో ప్రభువా, మీరే సహాయము చేసిన ఆయన మీ బిడ్డలను సంతోషింప చేయండి అయ్యా. మిమ్మల్ని ఆశ్రయించే మంచి జ్ఞానాన్ని బిడ్డలకు దయచేయండి అయ్యా. నిత్యము ఆనందించేటువంటి జీవితాలను అయ్యా ప్రతి బిడ్డకు అనుగ్రహించి ఆశీర్వదించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను సమృద్ధిగా సంతోషముతో ఆశీర్వదించమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.